భర్తల్ని చంపుతున్నారు, తల్లుల్ని చంపుతున్నారు. మరి ఇలా జరగ
అది మహిళే కావచ్చు, పురుషుడే కావచ్చు, ఇరవై ఏళ్ళ యువకుడే కావచ్చు, ఇరవై ఐదేళ్ల అమ్మాయే కావచ్చు, ఎవరైనా కానీ వీళ్ళు న్యాయస్థానాలు చట్టస్థానాలు ఎంత కఠినంగా మారాలి అంటే కాళ్ళు చేతులు తీసి రోడ్డు మీద వేసే అంతటి కఠినంగా మారితేనే ఇటువంటి వ్యవస్థకి ఒక మనవాళ్ళని మనవరాళ్ళని ఎత్తుకొని హ్యాపీగా భర్తతోటి కూతుళ్ళతోటి కొడుకుతోటి లైఫ్ ఎంజాయ్ చేయాల్సిన వయసులో నువ్వు ప్రియుడంటూ గీడంటూ పోయి చంపావు.
ప్రేమించడం.
ఇప్పుడు నీ ప్రియుడు ఎక్కడున్నాడు, నువ్వు ఎక్కడున్నావు? ఇప్పుడు నీతో పాటు నీ ప్రియుడు కూడా లోపల వేశారుగా. అంటే ఇద్దరిని నువ్వు నువ్వు అతన్ని ప్రేమించిన అంటుకున్న భర్తలు, కడుపును పుట్టిన పిల్లలు నీకు అవసరం కాదా? ఇటువంటి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు మీరు సమాజానికి?
అక్క మీ పేరు అక్క?
ఒక మహిళ సహస్ర
అక్క, మొన్న కర్ణాటకలో యాభై సంవత్సరాల ఆంటీ తన భర్తను చంపింది. మీరు ఏమని స్పందిస్తారక్క ఆ మ్యాటర్ మీద?
స్పందించేదేముంది, యాభై ఏళ్ళ ఆమె దగ్గర కూడా ఇంకా అన్ని పనిచేస్తున్నాయంటే గ్రేట్. చేస్తే చేసి చంపడం ఎందుకు? నీకు ఇష్టమైన వాడు ఎవడన్నా దొరికితే వాడిని తీసుకుని వెళ్ళిపోవచ్చు కదా, వేరే రాష్ట్రం వెళ్ళొచ్చు, వేరే ఊరు వెళ్ళొచ్చు. ఏ నీ ఫోన్ నెంబర్ తెలియనంత కాలం నువ్వు ఎట్టయినా అతనితో బ్రతకొచ్చు. విసుగు పుడితే భర్త అనేవాడు బతికుంటే వాడి దగ్గరికే రావచ్చు. వాడికి ఇష్టమైతే నీ నీ అవసరం అప్పటి రోజుకి నీ అవసరం ఉంటే వాడు నిన్ను తీసుకునేవాడేమో కదా. చంపడం ఎందుకు? అది కళ్ళలో కారం కొట్టి గొంతు మీద కాలేసి తొక్కి చంపేంత ప్రియుడు కోసం.
అదే అదే ఎవరి కోసం చంపింది అక్క?
వాడెవడో బాయ్ ఫ్రెండ్ దొరికాడంటే మన వాళ్ళని మనవరాళ్ళని ఎత్తుకొని హ్యాపీగా భర్తతోటి కూతుళ్ళతోటి కొడుకుతోటి లైఫ్ ఎంజాయ్ చేయాల్సిన వయసులో నువ్వు ప్రియుడంటూ గీడంటూ పోయి చంపావు.
అంటే ఇప్పుడు ఆ ఏజ్లో యాభై సంవత్సరాల టైంలో ప్రేమించడం.
ఇప్పుడు నీ ప్రియుడు ఎక్కడున్నాడు, నువ్వు ఎక్కడున్నావు? ఇప్పుడు నీతో పాటు నీ ప్రియుడు కూడా లోపల వేశారుగా. అంటే ఇద్దరిని నువ్వు నువ్వు అతన్ని ప్రేమించినందుకు, నీతోటి అతను తిరిగినందుకు, నువ్వు చేసిన పాపానికి అతను కూడా వెళ్ళాడుగా. అంటే ఇద్దరు కలిసి హత్యలు చేయటం ఏంటి, ఈ మగ మనుషులను చంపేయటం ఏంటి? అంటే ముప్పై ఏళ్ళ బట్టి కాపురం చేసిన భర్త నీకు ముఖ్యం కాదు, నిన్న మొన్న కలిసిన ప్రియుడు నీకు ముఖ్యం. ఏ ఇన్స్టాలో పరిచయం అయ్యాడు, ఏ ఫేస్బుక్లో పరిచయం అయ్యాడు నీకు అతను? ఫేస్బుక్లో ఇన్స్టా ప్రియుళ్ళు మీకు అవసరమా? కట్టుకున్న భర్తలు, కడుపును పుట్టిన పిల్లలు మీకు అవసరం కాదా? ఇటువంటి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు మీరు సమాజానికి? ఒక మహిళా మూర్తులై ఉండి, ఒక పిల్లల్ని కంటున్న తల్లులై ఉండి, ఒక సమాజంలో నిలబడుతున్న మహిళలై ఉండి ఇటువంటి మెసేజ్లు మీ వయసులో యాభై ఏళ్ళ వయసులోనే మీరు ఇస్తే ఇప్పుడున్న యువత ఎటువంటి మెసేజ్లు ఇస్తుంది? భయంకరమైన మెసేజ్లు ఇస్తుంది ఇప్పుడున్న యువత. మామూలు మెసేజ్లు ఇవ్వదు, మామూలు తనం చూపించదు. ఇవన్నీ పెట్టుకొని మీరు ఇలా చేస్తున్నారంటే మిమ్మల్ని ఏమనాలి?
అంటే ఈ మధ్య అంతా వరుసగా అనమాట హత్యలు. అంటే ఆడవాళ్ళని మగవాళ్ళని చంపుతున్నారు, పైగా భర్తల్ని సొంత వాళ్ళని, పైగా టీనేజ్ పిల్లలు, అమ్మాయిలు, పెద్ద పెద్దోళ్ళు ఎవరైనా సరే ఆడవాళ్ళందరూ తన ఫ్యామిలీ వాళ్ళని కూడా భర్తల్ని చంపుతున్నారు, తల్లుల్ని చంపుతున్నారు. మరి ఇలా జరగడం ఇది ఒక దారుణం.
అందుకనే ఇట్లా జరిగిన ఇట్లా ఇట్లా చేసిన ప్రతి ఒక్కళ్ళని, అది మహిళే కావచ్చు, పురుషుడే కావచ్చు, ఇరవై ఏళ్ళ యువకుడే కావచ్చు, ఇరవై ఐదేళ్ల అమ్మాయే కావచ్చు, ఎవరైనా కానీ వీళ్ళు న్యాయస్థానాలు చట్టస్థానాలు ఎంత కఠినంగా మారాలి అంటే కాళ్ళు చేతులు తీసి రోడ్డు మీద వేసే అంతటి కఠినంగా మారితేనే ఇటువంటి వ్యవస్థకి ఒక గుణపాఠం అవుతుంది. కానీ ఏ వీళ్ళని తీసుకెళ్ళి లోపల పెట్టి వీళ్ళకి మేపి వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తే ఆ హాస్పిటల్ చుట్టూ తిప్పి వీళ్ళ ఆరోగ్యాలు బాగు చేపించి మళ్ళీ లోపల పెట్టి మేపడం ఏంటి? ఎప్పటికప్పుడే నిండు ప్రాణాన్ని తీశారు.
చూస్తూ చూస్తూ ఒక పిల్లల్ని చంపేస్తున్నారు, చూస్తూ చూస్తూ ఒక మొగుళ్ళని చంపేస్తున్నారు, ఆ చూస్తూ చూస్తూ ఒక తల్లిదండ్రులను చంపేస్తున్నారు. కనిపించింది నీ చేతుల్లో చచ్చిపోవడానికి ఆ తల్లిదండ్రులు.
ఎలాంటివన్నీ చూస్తూ ఉంటే సమాజంలో ఆడవాళ్ళు ఒక తిరుగుబాటు చేస్తున్నారు అని చాలా మంది అయితే అంటున్నారు. మీరేమంటారు అక్క?
తిరుగుబాటు ఎవరి మీద చేయాలి? నీ మీద ఎవరైతే చేశాడో వాడి మీద తిరుగుబాటు చేయాలి, అంతేగాని పాపం పుణ్యం తెలియని వాళ్ళ మీద చంపేస్తున్నారే. తిరుగుబాటు ఎలా ఉండాలి? ఇప్పుడు నిన్ను ఎవడైనా అరెస్ట్ చేశాడా? నిన్ను ఎవడైనా పాడు చేయడానికి చూశాడా? నిన్ను ఎవడైనా బలవంతంగా అనుభవించడానికి చూశాడా? నీ ఆస్తులు కొట్టేయడానికి చూశాడా? లేకపోతే నిన్ను చంపడానికి చూశాడా? వాళ్ళని అటువంటి మగవాళ్ళ మీద మీరు తిరుగుబాటు చేయండి, దానికి ఎవరు మాట్లాడరు. ఇట్లా ఇట్లా సోషల్ మీడియాలో ఎక్కి ఎవ్వరు మాట్లాడరు.
అవును.
కానీ అమాయకులైనటువంటి మగవాళ్ళని చంపుతుంటే ఏ మహిళ అయినా ఏ మనిషి అయినా ఊరుకోరు.
ఓ ఓకే. అంటే ఇప్పుడు ఆమెకి ఎలాంటి శిక్షలు వేస్తే బెటర్ అంటారు? అదే కాళ్ళు చేతులు తీయాలా?
కాలు చేయి తీసేసి రోడ్డు మీద వేసేయాలి, ఇక అంతే. ఇక దానికి మించిన వేరే శిక్ష ఏం లేదు. అది అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆంటీ కానీ అంకుల్ కానీ ఎవరైనా కానీ ఒక నిండు ప్రాణాన్ని తీసినా, ఒక నిండు ప్రాణాన్ని తీయడానికి కారకులైనా, వాళ్ళకే వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడానికి కారకులైనా కానీ వీళ్ళు పెట్టే ఎరాసిటీ వల్లనే వాళ్ళు అలా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఊరికి ఎందుకు చేసుకుంటారు?
అది కరెక్టే.
మొన్న స్వేచ్ఛ అని అమ్మాయి చనిపోయింది. ఎందుకు చనిపోయింది? ఎరాసిటీ. ఉన్న ఉన్న అతను టార్చర్ పెట్టబట్టి అమ్మాయి చనిపోయింది. అందుకనే ఏంటంటే వీళ్ళకి కాళ్ళు చేతులు తీసేసి బయటపడేయండి అయ్యా, వీళ్ళని లోపల పెట్టి మేపొద్దయ్యా, వీళ్ళకి హాస్పిటల్ ట్రీట్మెంట్లు ఇప్పించొద్దయ్యా దయచేసి. ఏదైనా ఉంటే
అంటే లేడీస్ మీద కంటే కూడా ఏంటంటే జెంట్స్ని ఎక్కువ చంపుతారు కదా ఆడ.
అంత ముందర లేడీస్ని కూడా చంపారు. ఆ అంత ముందర ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం ఆడదాన్ని అన్యాయంగా చంపేసేవాళ్ళు. మామూలుగా చంపేవాళ్ళు కాదు.
అంటే ఇప్పుడు ఆ ఆడవాళ్ళకి అన్యాయం జరిగింది కాబట్టి ఈ రోజు ఇలా అందరూ తిరుగు
వాళ్ళు రివెంజ్ తీర్చుకోవడానికి అట్లా లేదు కదా, అక్కడ కాలం తిరగబడింది అంతే. మహిళలు తిరగబడట్లేదు, మనుషులు తిరగబడట్లేదు.
అంతేనంటారు.
దేవుడి కంటే గొప్పనైన గొప్ప అయినది ఏంటంటే కాలం.
అంటే ఇప్పుడు టెక్నాలజీ మారడం వల్ల ఇదనే అయిందా?
కాలం తిరగబడింది.
అంటే అదేనక్క, అంటే ఇప్పుడు సోషల్ మీడియా, టెక్నాలజీ, మైండ్ సెట్లన్నీ మారినాయి అందరూ. అంటే దానివల్ల ఇలా ఆలోచ ఆలోచిస్తున్నారా?
అవును అవునండి, అవును, ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి, ఇటువంటి హత్యలు జరుగుతున్నాయి.
అంటే ఒక నాలుగు రోజులు బతికినా కూడా మేము ఒక వారం రోజులు బతికినా, పది రోజులు బతికినా హ్యాపీగా బతికి చావాలి అని కానీ ఫిక్స్ అయిపోతున్నారా?
ఏమో తెలీదు. హ్యాపీనెస్ పక్కన పెట్టు, కానీ వీళ్ళు లోపల ఉంటారే వెళ్ళి. హ్యాపీ ఎక్కడుంది మీకు?
అది కాదక్క, అదేనక్క ఇప్పుడు నాలుగు రోజులు
మనిషిని చంపడంతోనే మిమ్మల్ని లోపలేస్తున్నాను. ఇంకా నాలుగు రోజులు ఎక్కడున్నావు నువ్వు అతను చంపిన తర్వాత?
ఇప్పుడు నాలుగు రోజులు హ్యాపీనెస్ కోసం కదా ఇవన్నీ చేస్తున్నారు.
ఒక మనిషి ప్రాణం తీసిన వెంటనే నువ్వు నాలుగు రోజులు హ్యాపీగా బయట బ్రతకలేవు కదా, లోపల వేసేస్తారు కదా, ఎక్కడ పెట్టుకుంటావు? అది
అంటే వాళ్ళకి అంటే తర్వాత ఇప్పుడు మనం చంపుతామే, చంపిన తర్వాత మనం జైలు పోతాం, ఖచ్చితంగా పోలీసులు మనం పట్టుకుంటారు, శిక్ష వేస్తారు, అవి రావు వాళ్ళకి ఆ క్షణాన.
అవి ఆ క్షణావేశంలో ఇవన్నీ ఏమి ఉండవు.
అదే అక్క, మరి అన్ని రోజులు ఆలోచిస్తారు, అన్ని రోజులు చేస్తారు.
చంపేసాము అంతే, అవి తర్వాత వస్తాయి. ఆ ఆలోచనలు అప్పుడు రావు. అవతల వ్యక్తి మీద ఉన్న వ్యామోహం, అవతల వ్యక్తి మీద ఉన్నటువంటి పైశాచికం, అవతల వ్యక్తి మీద ఉన్నటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్కి అటువంటి ఆలోచనలు ఏమి రావు.
అది అర్థమవుతుంది కదా.
ఎలా అవుతుందంటే అది చంపడానికే ఒడి కడతారు, క్షణికావేశం అది.
అక్క అక్క ఇప్పుడు ఎవరైనా అంతేనా? అంటే కొందరు మాత్రం అంతేనా?
ఇప్పుడు అందరూ అలాగే ఉంటున్నారు కదా, ఇప్పుడు జరుగుతున్నాయిగా. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటేనే అబ్బాయిలు అబ్బాయిల పేరెంట్స్ భయపడుతున్నారు,
అంటే చిన్న చిన్న మైనర్ అమ్మాయిలు కూడా, పద్నాలుగు పదిహేను సంవత్సరాల అమ్మాయిలు కూడా సొంత తల్లిని చంపడం, నాన్నని చంపడం అది ఆ, అంటే ఇలా దేనికక్క ఇలా ము- ము- ముఖ్య అసలు మెయిన్ కారణం ఏంది రీజన్?
చేస్తున్నారు. వీళ్ళు లోపల ఉండటానికి వెళ్ళి వీళ్ళు ఒక్కొక్కళ్ళు పద్నాలుగు ఏసేళ్ళు పదిహేను ఏసేళ్ళు లోపల అనుభవించడానికి ఇటువంటి హత్యలన్నీ చేసుకొని అమాయకులైనటువంటి వాళ్ళ ప్రాణాలు తీస్తున్నారు.
అలా చంపడం. అదే సొంత కన్న తల్లిదండ్రులనే చంపుకుంటున్నారు కదా, అదే ఎందుకు ఆ దాంట్లో ఏముందని అంత ఆనందం?
మెయిన్ అబ్బాయిల ప్రాణాలు పోతున్నాయి. కనిపెంచి పెద్ద చేసి ప్రాణపతంగా పెంచుకున్న తల్లిని చంపకపోతే ఎవరిని చంపుతారు?
ఆ, అరే ఆ,
ప్రియుడి కోసం. ప్రియుడు ముఖ్యంగానే, ఎక్కడో పరిచయం గొట్టంగాడు ముఖ్యం కానీ ఇక్కడ కనిపించిన తల్లి కానీ కనిపించిన తండ్రి కానీ ముఖ్యం కాదు ఇవాళ రేపు ఉన్న యువతకి.
ఆ, ఓహో. అంటే ఇప్పుడు ఫైనల్గా ఏమంటారు అక్క అయితే, ఇంకా లేడీస్ ఇలా చేయడం రైట్ అంటారా రాంగ్ అంటారా, మీరేమంటారు?
రాంగే రాంగే, జాగ్రత్తగా ఉంటే పోతుంది అబ్బాయిలు.
ఆ, అంతేనంటారా? ఓ ఓకే, thank you అక్క.